మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అనేక ప్రభుత్వ భూములు కనుమరుగవుతున్నాయని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బాడీ బిల్డింగ్ ఫిట్నెస్ అధ్యక్షులు కుతాడి ముఖేష్ మీడియాతో పేర్కొన్నారు. ఆయా భూముల పరిరక్షణ కోసం తాను నిరంతరం ఏకలవ్యుడిలా పోరాటం చేస్తున్నానని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లాల్ బంగ్లా సమీపంలో గల ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ నాలుగు వందల డెబ్బై ఆరు ప్రభుత్వ భూమికి ఎన్ఓసి లేదని, అందులో అక్రమంగా తమన్నా గ్రీన్స్ అపార్ట్మెంట్ ప్రజాప్రతినిధుల కనుసన్నల్లో ఆగమేఘాలపై నిర్మాణం చేపట్టారని, ఆ భూమికి గతంలో ఎంఆర్ఓ గౌతమ్ ఉన్నప్పుడు పలుమార్లు బోర్డు పెట్టారని, దానిని తొలగించే ప్రయత్నం చేస్తే పలుమార్లు ముఖేష్ అడ్డుకున్నట్టుగా ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. కాగా తమన్నా గ్రీన్ అపార్ట్మెంట్కు నేటికి పర్మిషన్ లేదు. అయినా అధికారులు ప్రజాప్రతినిధుల కనుసన్నల్లో ఈ బిల్డింగ్ నిర్మాణం జరిగిందని ముఖేష్ పూసగుచ్చినట్లుగా సంఘటన స్థలంలో నిలబడి మీడియాతో వివరించారు.
హలో ముఖేష్ గారు, నమస్కారం.
నమస్తే.
నమస్కారం. ఏంటి విషయాలు? కాలనీలలో బాగా జోరుగా తిరుగుతున్నారు, సీసీ కెమెరాలో మీ వీడియోలు తీసి మాకు పంపుతున్నారు, ఏం ప్రయత్నం చేస్తున్నారు?
ఈ ఉన్న వాస్తవమే. గత పది సంవత్సరాల సంధి మేము ఫైట్ మీకు తెలుసు. అధికారులు పట్టించుకుంటలేరు, ఇక్కడ ఉన్న లీడర్ పట్టించుకుంటలేరు. పేద ప్రజలు ఇల్లు కట్టుకుంటే జవహర్ నగర్లో గ్రామ కట్ట లోపల ముప్పై ఏళ్ళ కింద వచ్చిన వాళ్ళకేమో ఇల్లు కట్టుకునేమో ఇల్లు గులగొడుతున్నారు అధికారులు. కానీ ఇటువంటి పెద్ద పెద్ద భవనాలు దాదాపుగా చూడండి, four seventy six survey number ఇలా ఎనిమిది వందల యాభై గజాల జాగా ఉంది. గతంలో గౌతమ్ కుమార్ సార్ కానీ ఎస్తర్ మేడం కానీ వచ్చి బోర్డు పెట్టడం జరిగింది, బిల్డింగ్ ఆపడం జరిగింది. కానీ మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవైలో మేకల కావ్య గారు మేయర్ ఉన్నప్పుడు, పాలక పాలకవర్గం ఉన్నప్పుడు పెద్ద మొత్తాన కొన్ని కోట్ల రూపాయలు తీసుకొని పెద్ద బిల్డింగ్ కట్టించారు. ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఎక్కడ అధికారులు అధికారులు ఎవరు పని చేస్తున్నారు?
అప్పుడు మీరు కూడా పదవిలోనే ఉన్నారు కదా, మీకేం రాలేదా ఈ బిల్డింగ్ విషయంలో?
మేము కూడా మా మిసెస్ కూడా కోఆప్షన్ ఉండడం జరిగింది. గతంలో ఐదు సంవత్సరాలు ఆమె కోఆప్షన్ ఉన్నప్పుడు ఈ యొక్క బిల్డింగ్ పైన దాదాపు పది సార్లు అప్లికేషన్ ఇచ్చారు. ఏంటంటే వస్తారు అధికారులు, వస్తారు, నిలబడి పోతున్నారు, చూసుకొని పోతున్నారు. కానీ ఒక గుర్తుపెట్టుకొని నేను నేను కానీ నా కుటుంబం కానీ ఇటువంటి పెద్ద పెద్ద భవనాలు ఇటువంటి ఈ జాగాల పైన కాపాడి పేద ప్రజలకి ఏమైనా మంచి చేయాలని ఒక కోరుకొని ఆలోచిస్తూ
ఏ ఏమంతా తీసుకుని ఉంటారు మీ కార్పొరేటర్లు కావచ్చు, మీ మేయర్, డిప్యూటీ మేయర్లు కావచ్చు?
పెద్ద మొత్తాన కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నారు. ఈ యొక్క బిల్డింగ్ ఫస్ట్ ఇక్కడ ఇదంతా స్విమ్మింగ్ పూల్ ఫామ్ కట్టక ముందు ఫస్ట్ బిల్డింగ్ కట్టిర్రు. గతంలో రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది మేము ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను ఆపడం జరిగింది. కానీ ఎప్పుడైతే కార్పొరేషన్ ఏర్పడిందో పాలక వర్గం పెద్ద మొత్తాన కోట్ల రూపాయలు తీసుకొని ఇంత బిల్డింగ్ జరిగింది.
పెద్ద మొత్తం అంటే మినిమం మీరు పా పాలకపక్షంలోనే ఉన్నారు కదా.
నా అంచనా ప్రకారం అయితే రెండు నుంచి మూడు కోట్లు ముట్టినాయి. ఎందుకంటే నేను ఛాలెంజ్ ఇస్తున్నా ఈ యొక్క కార్పొరేటర్లకి, ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లకి, ఎవరైనా మాకు డబ్బులు ముట్టలేవు, మేము దుర్వినియోగం చేయలేదు. మేము న్యాయం కోసం ప్రయత్న పక్షం ఉంటే మీరు ఇక్కడ రండి. ఇగో నేను four seventy six survey number four seventy five survey number నిలబడ్డాను. మీరు విలేకరు సాక్షి చెప్తున్నా, దీనిపైన ఫైట్ చేద్దాము. ఈ బిల్డింగ్ రెవెన్యూ ల్యాండ్లో ఉన్నది, అవసరమైతే మనం మనము మార్క్ చేద్దాము, అవసరమైతే అధికారితో మార్క్ చేపిద్దాము. మనమే కదా లీడర్లము, మనమే కదా లీడర్, మనమే పాలకవర్గం కదా. సరే గెలిచినా ఓడిపోయినా ప్రజల పక్షం కొట్టాడినప్పుడు నిలబడి సర్వే చేపిద్దాము. ఎంఆర్ఓ గౌతమ్ సార్ వచ్చి బోర్డు పెట్టింది కదా, దాదాపు మూడు కోట్ల రూపాయలు, రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు తీసుకున్నారు. ఎందుకు వస్తలేరు మళ్ళీ మీరు? రావాలి అయ్యా.
మీరు ఒక్కరు ఎందుకు కొట్లాడుతున్నారు?
గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి మా మిస్సెస్గా వార్డు నెంబర్ జరిగింది. నేను పుట్టి పెరిగింది యాపరాల కింది బస్తీ, ఎరకల బస్తీ. అక్కడ నుంచి ఇక్కడ చూసినాము, ఇదంతా రెవెన్యూ ల్యాండ్. నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై జనవరి ఇరవై తారీఖు దాకా ఈ భూమి మొత్తం కాపాడినాము. గతంలో దేవజ నాయక్ సార్ వచ్చి మొత్తం సర్వే చేసి అద్దుబదిచ్చిపోయిండు. అయినప్పటికీ కానీ అయినప్పుడు కానీ వీళ్ళు వచ్చి మొత్తం బిల్డింగ్ కట్టడం, స్విమ్మింగ్ పూల్ ఫామ్ కట్టడం జరిగింది. ఈ ఫోర్ సెవెంటీ సిక్స్ అనేది వన్ నాట్ లిస్టే, నేను కాదంటలే, కానీ ఎన్ఓసి లేదు, పట్టా లేదు, పాస్బుక్ లేదు, కన్వర్షన్ లేదు. ఏదైనా వ్యవసాయం చేసుకోవాలా, కానీ వీళ్ళు ఏం చేస్తారు, రాత్రి రాత్రే స్విమ్మింగ్ పూల్ ఫామ్ హౌస్ పెద్ద అపార్ట్మెంట్ కట్టారు. ఎందుకంటే ఎవరు ఇవ్వలేదు, వీళ్ళు కట్టుకుని ఉన్నారు అట్లా అంతే.
పర్మిషన్ ఎవరు ఇచ్చారంటారు? అపార్ట్మెంట్ పర్మిషన్ ఇంతవరకు
అపార్ట్మెంట్ పర్మిషన్ లేదు. నేను అవసరమైతే విత్ ఎవిడెన్స్తో చూపిస్తాను.
ఇప్పటికీ
ఇప్పటికి కూడా రెండు వేల పద్నాలుగు నుంచి స్టిల్ డేట్ వరకు నేను దాదాపు
జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా పర్మిషన్ ఉండాలి దీనికి, కానీ లేదు.
లేదు లేదు నేను రైట్ టు యాట్ ఇన్ఫర్మేషన్ ఆర్టీఐకి ఉంది లెటర్ పెట్టినా పర్మిషన్ ఇల్లు అని చెప్తున్నారు. ఈ four seventy six four seventy survey number అనేది వన్ నాట్ లిస్టే, కానీ వ్యవసాయం చేసుకోమని చెప్పి కానీ బిల్డింగ్ కట్టుకోమని చెప్పలేదు. గౌతమ్ కుమార్ మన రంగనాథ్ సార్ కూడా వచ్చిండు, నోటీస్ అతికిచ్చిండు, ఇప్పటికి వాళ్ళు రిప్లై ఇస్తలేరు. మనం మన స్టేటస్ కో ఉందండి, ఒకటేమో డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ఉంది, ఒకటేమో స్టేటస్ కో అని ఉంది. మన స్టేటస్ కో ఉన్నప్పుడు దాన్ని వెకేట్ చేయాలి కదా.
ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయినప్పుడు ప్రభుత్వ అధికారులు ఎందుకు చర్య తీసుకుంటలేరు అనుకుంటున్నారు?
అది మన ప్రభుత్వం మీరు అడగాలి సార్. నేను అడుగుతున్నాను, నేను పది సార్లు కాదు వంద యాభై సార్లు నేను అప్లికేషన్ ఇచ్చిన. మళ్ళీ four seventy survey number revenue land అని మాకు తెలుసు తెలుసు కాబట్టి గతంలో రికార్డు పెట్టారు కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాను. నేనేమంటే పేద ప్రజలకు ఒక న్యాయం, ఉన్న వాళ్ళకు ఒక న్యాయం కాదు. లీగల్గా ఉంటే మీరు పర్మిషన్ ఇవ్వండి, గ్రామ కంట లోపలనే పర్మిషన్ ఇస్తలేరు కదా. మరి ఇటువంటి బార్డర్ ల్యాండ్లు, రెవెన్యూ ల్యాండ్ల మీద కట్టించి ఎందుకు అమ్ముంటారు రెవెన్యూ అధికారులు?
ఈ బిల్డింగు స్థలం ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ కాంట్రాక్టర్ కావచ్చు, కన్స్ట్రక్షన్ పర్సన్ కావచ్చు, లేదంటే ల్యాండ్ ఓనర్స్ కావచ్చు, కబ్జా చేసిండు అనుకుంటున్నారా మీరు, లేకపోతే కొన్నారనుకుంటున్నారా?
Hundred and ten percent four seventy five survey number ఏదైతే పాపరెడ్డి మల్రెడ్డి జనరల్ రెడ్డి వాళ్ళు కొన్నారు, రెండు ఎకరాలు తొమ్మిది గుంటలకు ఎన్ఓసి ఉన్నది, ఐదు వందల గజాలు కొన్నారు.
కొన్నారు కదా, కొన్నారు కదా సార్ మరి.
కానీ four seventy six ఏదైతే ఉందో మీకు మార్కెట్ చూపిస్తారా అండి.
Okay,
ఇక్కడ మార్కెట్ ఈ భాగం ఈ భాగం అంతానేమో రెవెన్యూ ల్యాండ్, ఈ భాగం అయితే వన్ నాట్ లిస్ట్ ల్యాండ్. నేను చెప్తున్నాను కదా, one not list four seventy ఫైవ్లో ఉంది, కానీ ఈ స్ట్రక్చర్ మొత్తం పద్నాలుగు పది వందల గజాల్లో ఉంది. కానీ దీంట్లో పెద్ద భాగం రెవెన్యూ ల్యాండ్ ఉంది.
వన్ నాట్ టూ లిస్టులో మీరు educated person, one not two list దాని ఉద్దేశం ఏంది?
అవును, వన్ నాట్ లిస్ట్ అనేది అంటే ఒక ఆర్మీ జవాన్ ఎవరైతే దేశం కోసం కష్టపడ్డ వాళ్ళకి బతకమని చెప్పి వాళ్ళకి ఐదు ఎకరాలు ల్యాండ్ ఇచ్చారు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు ఇచ్చారు. వన్ నాట్ లిస్ట్ అంటే ఏంటంటే వాళ్ళు చేయవలసింది వ్యవసాయం చేసుకోవాలి బతకని రోజులు.
ఎన్ని రోజులు చేస్తాడు ఒక ఒక ఎక్స్ సర్వీస్?
పదిహేను సంవత్సరాలు చేయొచ్చు.
నో నో సార్, ఒక ఎక్స్ సర్వీస్ మెన్ తను ఎక్స్ కావడానికి minimum twenty sixty to sixty eight years లోపు ఎక్స్ అవుతాడు.
అవును
ఆయన ఓల్డ్ అయిపోయిండు, అంటే వృద్ధుడు అయిపోయిండు, తనకు సంతానం ఉండొచ్చు ఉండకపోవచ్చు.
అవును
వ్యవసాయం ఎలా చేయగలుగుతాడు వృద్ధుడు?
చేయలేడు.
దానికి ఒక జీవో ప్రకారం ట్వెల్వ్ ఇయర్స్ ప్రకారం ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత తను అమ్ముకునే రైట్స్ ఉంటాయి కదా.
ఉంటే కానీ ఎన్ఓసిని కన్వర్షన్ చేయాలి కదా, ఎన్ఓసి ఇవ్వాలి కదా.
రైట్, అది అది వాస్తవం
కలెక్టర్ కలెక్టర్ గారు వచ్చి పంచనామా చేసి నువ్వు ఐదు ఎకరాలు కట్టున్నావా లేదా, అవి ఐదు ఎకరాలు ఉన్నప్పుడు నీకు ఉన్న కన్స్ట్రక్షన్ ఎంత ఉంది, నువ్వు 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 ఎంత వ్యవసాయం చేస్తున్నావు అది చేయాలి కదా. ఇప్పుడు జవహర్ నగర్లో వేరే వేరే ల్యాండ్ ఎన్ఓసి ఉన్నాయి. ఇప్పుడు పాపరెడ్డి మల్లారెడ్డి ఉన్నారు, వీళ్ళు వీళ్ళు ఆర్మీ వాళ్ళు కారు, రాజమ్మ దగ్గర కొన్నారు అంటారు. వాళ్ళకి రెండు ఎకరాలు తొమ్మిది రెండు ఎకరాలు తొమ్మిది గుంటలే వీళ్ళకి ఎన్ఓసి ఉంది. మిగతా అంతా మొత్తం విలేజ్ మ్యాప్ రోడ్డు కబ్జా చేసిర్రు, వెనక మొత్తం కబ్జా చేసిర్రు, అక్కడ వెనక మొత్తం కబ్జా చేస్తున్నారు వాళ్ళు. అట్లా అట్లా చేయొద్దు అంటున్నాం కదా, అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా. మీరు ఎంతవరకు కొన్నా అంత పొజిషన్ ఉండండి. నేను తప్పు అని అంటే అధికారులు వచ్చి సర్వే చేయండి.
సార్. ఒకటి, అధికార వ్యవస్థ బలంగా ఉంది. మీ ప్ర పాలకులు కూడా ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్లు, మేయర్, డిప్యూటీ మేయర్లతో సహా వాళ్ళు ఎవ్వరు కూడా కొట్లాడకుండా మీరు ఒక్కరు ఎందుకు కొట్లాడుతున్నారు?
సార్. నేను ఒకటే ఏమంటే
అంటే మీ మా ఉద్దేశం ప్రకారం లేకపోతే మీకు ప్రకారం ఈ ఇరవై ఎనిమిది మందికి ముడుపులు ముట్టినాయా, మీ ఒక్కరికి ముట్టలేదా?
ఓకే
ఎందుకు
సార్, నేను ఒకటి చెప్తాను, క్లియర్ చెప్తానండి. ఇప్పుడు జరిగినట్టు కార్పొరేషన్ దృష్టి పక్కన పెడితే గతంలో ఉన్న వార్డు నెంబర్ పాలక వర్గం ఉన్న పర్సన్ ఫైట్ చేస్తున్నాను. నేనేమంటున్నానంటే జవహర్ నగర్లో ఉన్నటువంటి ఫోర్ సెవెంటీ సర్వే నెంబర్ ఏదైతే ఎన్ఓసీ ల్యాండ్ ఉన్నదో, ఎన్ఓసీ లేని ల్యాండ్ ఉందో దాంట్లో వ్యవసాయం చెప్పి ఎవరు ఏమనలేదు. ఇక్కడ మొత్తం మొత్తం మామిడి తోటలు ఉండే, మొత్తం ఇదంతా బర్రెలు కాసుకుంటారు, మాకు ప్రాబ్లం లేదు. మీరు బర్రెలు పెట్టుకోండి, కూరగాయలు కాసుకోండి, ఏమని చేసుకోండి, కానీ స్ట్రక్చర్లు కట్టొద్దు కదా. ఎందుకంటే ఇదే జవహర్ నగర్లో పాలక వర్గం, ఇదే మేయర్, డిప్యూటీ మేయర్ వాళ్ళు పేదలు కట్టుకుంటే వాళ్ళు ఎందుకు కొట్టించారు మళ్ళీ?
స్ట్రక్చర్లు కట్టొద్దని చెప్పడానికి మీరెవరు?
అరే అంటే జీవోలో ఉంది కదా అట్లా, లావణ పట్ట ఏంది పట్ట
ఈ జీవోలు అన్ని ప్రభుత్వ అధికారులకు తెలియదా?
తెలుసు, కానీ అమ్ముడు పోతున్నారు. పది అధికారులు అమ్ముడు పోతున్నారు, వాళ్ళని మేనేజ్ చేస్తున్నారు, పెద్ద పెద్ద పొలిటికల్ మేనేజ్ చేస్తున్నారు, అధికారులు మేనేజ్ చేస్తున్నారు. గత ఐదు సంవత్సరం అదే అంటున్నాం కదా, గ్రామ కట్టలో ముప్పై ఏళ్ళ సంది ఉన్నటువంటి రెండు వేల నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ వరకు మొన్న ముప్పై నలభై ఏళ్ళ సంది పెద్ద పెద్ద చిన్న చిన్న వాళ్ళు గుడిసెలు ఉన్న వాళ్ళు సాగుబడి కూలగొట్టిపించారు కదా పర్మిషన్. మళ్ళీ ఎందుకు పెద్ద బిల్డింగ్ కూలగొట్టలేదు? ఈ బిల్డింగ్ ఎందుకు కూలగొడతలేరు? ఈ అధికారులు ఎవరు? విలేజ్ మ్యాప్ రోడ్ కబ్జా దాని మీద చర్య తీసుకుంటలేరు. ఈ స్విమ్మింగ్ పూల్ ఫామ్ హౌస్ మీద తీసుకుంటారు. అక్కడ డిప్యూటీ మేయర్ మొత్తం కబ్జా చేసి పెట్టి ప్లాట్ అమ్ముకున్నాడు, దాని మీద చర్య తీసుకుంటలేరు. మూసికాలంలో ఉన్నారు వంద మంది వేల మంది, వాళ్ళకి ఇల్లు అంటారు, తెచ్చి ఇక్కడ ఇవ్వండి వాళ్ళకి, సంతోషంగా బతుకుతారు కదా. మంచికి వంద కదా వేల పేద ప్రజలు బతకడానికి మస్తు రెవెల్ ల్యాండ్ ఉంది ఇక్కడ, వీళ్ళెవరు కబ్జా చేసుకోవడానికి?
మీ ప్రయత్నం ఇట్లనే కొనసాగుతూ ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ కొనసాగుతుంటది అని మీ యొక్క ఛానల్ ద్వారా నేను చెప్తాను. మాజీ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు స్టిల్ డేట్ ఈ పదకొండు సంవత్సరాల నేపాల్లో పెట్టిన పైసలు కానీ, బ్యాంకాక్లో పెట్టిన డబ్బులు కానీ, గోవాలో పెట్టిన డబ్బులు కానీ, ఇంకా కాశీలో పెట్టిన డబ్బులు కానీ వందలాది కోట్ల రూపాయలు ఇక్కడ నుంచి జవహర్ నగర్ ఈ ప్రభుత్వమే. నేను ఇంగ్లీష్లో ఒక సామెత చెప్తాను, మీకు వినండి. Easy of money, ఎర్నింగ్ ఈజీ ఆఫ్ మనీలో రెవెన్యూ ల్యాండ్ రాత్రి రాత్రి కట్టాలి, చేయాలి. రెడ్డిశెట్టి శ్రీనివాస్ అనే వ్యక్తి గత పది సంవత్సరాల సంది ఇదే పని చేస్తుంది ఈ ఏరియాలో మొత్తం. ఇది చూడండి, ఈ ఫోర్ సెవెంటీ ఫైవ్లో ఫోర్ సెవెంటీ ఫోర్ మూడు ఎకరాలు, ఇది ఒక ఫోర్ సెవెంటీ సిక్స్ ఐదు ఎకరాలు, ఫైవ్ not one ఐదు ఎకరాలు, ఫైవ్ దాదాపు పదమూడు ఎకరాల ల్యాండ్. ఇప్పుడు ఆయనకి ఏముందంటే వెయ్యి వంచినా వార్డు నెంబర్ అయినా, మనిషికి ఐదు లక్షలు వంచినా డిప్యూటీ మేయర్ ఉప సర్పంచ్ అయినా, మళ్ళీ ఇరవై యాభై లక్షలు పెట్టినా డిప్యూటీ మేయర్ కార్పొరేటర్ కొట్టినా, మళ్ళీ నాలుగు కోట్లు పెట్టినా డిప్యూటీ మేయర్, మళ్ళీ గ్రేటర్ కలిపితే మళ్ళీ పది కోట్లు పెడతా, మళ్ళీ ఒక కార్పొరేటర్ అవుతా అనే విధంగా ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఈజీ ఆఫ్ మనీ ఆయన మీద అధికారులు తీసుకు ఎందుకు ఆయన మీద చర్యలు తీసుకుంటలేరు? సిబిఐ కానీ, ఏసీబీ కానీ, యాంటీ కరప్షన్ బ్యూరో కానీ అధికారులు అందరిని పేరు పేరున చేతులు చేతులు జోడించి కోరుకుంటే ఏంటంటే కనీసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్న ఈ యొక్క రెడ్డిశెట్టి శ్రీనివాస్ పైన, ఆయన కుటుంబం మీద, ఆయన బినామీ పేరు మీద ఆయన ఉన్నటువంటి ఈ యొక్క అక్రమ ఆస్తులను తక్షణమే బ్యాక్ రిటర్న్ బ్యాక్ తీసుకొని ఇమీడియట్ ఆయనపై చర్యలు తీసుకొని కోరుకుంటున్నాను.
సంబంధిత అధికారులకు మీరు ఏమైనా కంప్లైంట్ చేసిరా?
పలుమార్లు ఇక్కడ ఉన్నటువంటి గత పది సంవత్సరాలు పది మంది ఎంఆర్ఓలు కంప్లీట్ ఇచ్చిన రవీంద్ర సారు, దేవాజీ సారు, ఇక ఎస్తర్ మేడం కానీ, మన మతీన్ సార్ కానీ, గౌతమ్ సార్ కానీ, మొన్నటి మొన్నటి మన ఎస్తర్ మన సుచరిత మేడం కూడా కంప్లీట్ ఇచ్చిన, ఆర్డీఓకి ఇచ్చినాము, ప్రభాకర్ రెడ్డి సార్కి ఇచ్చినాము, జేసీ గారికి ఇచ్చినాము. ప్రత్యేకంగా విజేంద్ర రెడ్డి సార్ గారికి మరీ మరీ నా చేతి జోడిస్తాను సార్. ఈ మేడ్చల్ జిల్లాకు సంబంధించిన రెవెన్యూకి సంబంధించి మీరు పెద్ద boss sir, you are the boss for the all the revenue lands. మీ దృష్టికి నేను యాభై సార్లు వచ్చిన సార్, మీరు ఎప్పుడు వచ్చి ఇన్సల్ట్ చేస్తున్నారు కానీ పక్కన పెట్టేస్తున్నారు. కానీ నేను కోరుకున్న ఒకటే, ఈ యొక్క ప్రైమ్ ల్యాండ్ ఏదైతుందో సార్, అంతా పేదోళ్ళు కాదు సార్, అంతా ఉన్నవాళ్ళే. ఈ బిల్డింగ్ చూసొచ్చు, ఒక్కొక్కటి ఎనభై ఎనభై లక్షలు తొంభై లక్షలు ఒక ఫ్లాట్ ఇది. ఈ స్విమ్మింగ్ పూల్ ఫామ్ హౌస్ కోట్ల రూపాయలు అది. ఆ పక్కన ఉన్న డిప్యూటీ మేయర్ కానీ కార్పొరేటర్ కానీ కూడా వందల కోట్ల రూపాయలు తెలుసు. వీళ్ళపైన చర్యలు తీసుకోండి, వీళ్ళపైన pull land land pulling back కిందకి రిటర్న్ తీసుకోండి, పేదలకు న్యాయం చేయండి. తక్షణమే కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే సంబంధించిన అధికారులందరికీ చేతులు జోడించి కోరుతున్నాను, న్యాయం చేయండి, పేదల పక్షాన ఉండండి. ప్రభుత్వము మన మన ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చెప్తున్నారు ఎటువంటి ల్యాండ్ ఉందండి, ఎందుకంటే పక్కన యాప్రాలు అరవై వేల గజం డెబ్బై వేల గజం ఉంది అని అనుకుని ఉన్న ల్యాండ్ ఇదంతా. సో తక్షణమే దీనిపైన చర్యలు తీసుకొని పేద న్యాయం చేయడం కోరుకుంటున్నాను
మీరు అధికార పార్టీలో ఉండి అధికార పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనిషి మీద చేస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు, నిజం కావచ్చు, తప్పనిపించట్లేదా మీకు?
సార్. తప్పలేదు సార్, ఒకటి గుర్తుపెట్టుకోండి, గతంలో మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా పది సంవత్సరాలు కూడా మేము ఇదే సుధీర్రెడ్డి సార్ కానీ, ఇదే మైనంపల్లి హనుమంతన్న కానీ, ఎక్కడిక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండే వాళ్ళు కూడా నేను వేడుకున్నాను, ఇది న్యాయం చేయమని చెప్పి, ఈ న్యాయం చేయండి, బార్డర్ తెంచమని చెప్పి. మొన్న మొన్నటికి మొన్న ఈ four seventy four, four seventy five, four seventy five not one ఈ బార్డర్లో ఉన్నటువంటి ముప్పై మూడు ఫీట్ల ఏదైతే విలేజ్ టు విలేజ్ మధ్యలో ఉన్నటువంటి ముప్పై మూడు ఫీట్ల ఏదైతే రోడ్ ఉందో అది కబ్జా చేస్తే వాళ్ళ వ్యాపారాలు వస్తాయి, తక్షణం పని ఆపేసింది. నేను ఎంఆర్ఓ మేడం చెప్పిన, మేడం రండి మేడం, ఇట్లా కొట్లాట అవుతున్నాయి, ఈ గొడవలు అవుతున్నాయి రెండు విలేజ్ మేడం. ఎందుకు అధికారులు వచ్చి దానిపై సర్వే చేస్తలేరు? గతంలో గౌతమ్ సార్, దేవజనాయక్ సార్ వచ్చి సర్వే చేసిండు, ఇప్పుడు మేడం వచ్చి సర్వే చేస్తే తెలుస్తుంది కదా.
ఎందుకు ఎందుకు చేస్తలేదు అనుకుంటారు మీ ఉద్దేశం ప్రకారం?
మేనేజ్ చేస్తున్నారు ఇక్కడ లోకల్ కబ్జా చేసిన వాళ్ళు లీడర్లు మేనేజ్ చేస్తున్నారు.
Right sir.
మీరు ఇక్కడనే ప్లే ప్లే గ్రౌండ్ కావాలని అంటున్నారు కదా, ఆల్రెడీ ఇక్కడ వేరే దగ్గర అలాట్మెంట్ చేసారు కదా, మళ్ళీ ఇక్కడే కావాలని అనడానికి.
అవును, ఇదంతానేమో four seventy six survey number. ఈ ఐదు వందల గజాలేమో four seventy six survey four five ఇదేమో ఫోర్ సెవెంటీ ఫైవ్, ఇదేమో ఫోర్ సెవెంటీ సిక్స్. నువ్వు వాయిస్ ఓవర్ ఇస్తా జవాన్, నువ్వు ఓకేనా?
జవహర్నార్ది.
ఫస్ట్ నుంచి ఇస్తా మళ్ళీ. రైట్.